కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ 14,000 మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Nizamabad జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. సో ఒక ఆర్మీ జవాన్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో నలుగురు నుంచి ఐదుగురు ఒక వ్యక్తి పైన అయితే తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో మిర్చి కాంపౌండ్కి సంబంధించిన చంద్రకాంత్ అనే వ్యక్తి ఇక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. మోర్లో తొక్కేసి మరి చంపేసిరు అనేది మనకు తెలుసా ఉంది. సో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి చాలా సర్వసాధారణంగా జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే దాదాపు ఒక 4 నుంచి 5 రోజుల కిందనే ఒక వ్యక్తిని అతి దారుణంగా గొంతు కోసి చంపేశారు. సో ఆ వార్త మరవక ముందే మిర్చి కాంపౌండ్ అదేవిధంగా ఈ గంజ్కి సమీపంలో ఉన్న ఒక ఏరియాలో అయితే చాలా వరకు కూడా ఇట్లాంటి ఇన్సిడెంట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఇన్సిడెంట్ అసలు ఏం జరిగింది అని చెప్పేసి సుమన్ టీవీ ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ఎవరైతే మనకి నార్మల్గా వ్యాపార సముదాయాలు ఉంటా ఉంటాయి, కాకపోతే ఒక వ్యాపారం ఎవరైనా చేస్తున్నారు అంటే వేరే వాళ్ళకి ఇబ్బంది కలగద్దు, కాకపోతే ఇబ్బంది కలిగించే పనులే చేస్తూ ఉన్నారు కొంతమంది వ్యాపారస్తులు. సో ఏంది అని చెప్పేసి అనుకుంటే, సో ఇది పాన్ మహల్. సో దీని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నిజామాబాద్ జిల్లాలో దీని గురించి చాలా మందికి తెలుసు. ఎనీ టైం అంటే మనకి ఇక్కడ ఎవరైతే స్థానికులు చెప్తున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే 11 నుంచి 1-2 గంటల దాకా కూడా పాన్ షాప్ అనేది ఓపెనే ఉంటుంది. పాన్ కావాలనుకుంటే ఇక్కడికి రావాల్సిందే. సో ఇక్కడికి ఏ టైంలో వచ్చినా ఎవరైనా తాగిన నషాలో ఖచ్చితంగా పాన్ వేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉంటారు. ఆ పాన్ కావాలనుకుంటే మాత్రం గురుకృపకి రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడికి వస్తేనే ఇది దొరుకుతుంది అనేది ఒక ఇదైపోయింది. సో అసలు ఏం జరిగింది అని చెప్పేసి ఒక్కసారి మనము సీన్లోకి వెళ్తే, ఎవరైతే ఆర్మీ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో దాదాపు ఆయనతో పాటు నలుగురు నుంచి ఐదుగురు వచ్చిరండి. సో వాళ్ళంతా తాగిన మైకంలో ఉన్నారు. సీసీ కెమెరా విజువల్స్ కూడా మీరు సుమన్ టీవీలో మీకు పక్కన కనిపిస్తూ ఉంటాయి, ఎక్స్క్లూజివ్గా సుమన్ టీవీ అందిస్తూ ఉంటుంది. సో దీంట్లో అసలు ఏం జరిగిందంటే మనకి వచ్చిన టైం వచ్చేసి 8 నుంచి 9 గంటల సమయంలో నైట్. సో ఇదంతా జరిగింది. వాళ్ళు తాగిన నశలో ఉన్నారు, ఎట్లా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎట్లా ఉంది, వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అనేది మీకు ఒకసారి అర్థమై ఉంటుంది. సో ఇదంతా కూడా వాళ్ళు ఒక్కసారి పాన్ షాప్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దాదాపు 2 నుంచి 3 గంటలు ఉన్నారా లేకపోతే ఏంది అనేది పక్కన పెడితే మాత్రం చాలా వరకు కూడా ఇక్కడ ఈ గోషామహల్కి సంబంధించిన నియర్ బై ప్లేస్లో ఇట్లాంటి ఇన్సిడెంట్ జరగడం అనేది చాలా వరకు కూడా భయాన్ని కలిగిస్తూ ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఏదేమైనప్పటికీ ఒక పార్కింగ్ విషయంలో ఇదంతా జరగడం అనేది చాలా మంది భయపడతా ఉన్నారు. సో పార్కింగ్ విషయంలో బండి పక్కన పెట్టండి లేకపోతే బండి తీయండి అన్న టైంలోనే చంద్రకాంత్ పైన తీవ్రంగా వాళ్ళు దాడి చేసిరు అని చెప్పి తెలుస్తా ఉంది. సో చంద్రకాంత్తో పాటు ఇంకొక అబ్బాయి కూడా ఉన్నాడు. ఆ అబ్బాయిని కూడా వాళ్ళు కొట్టే ప్రయత్నం చేశారు. కాకపోతే ఎవరైతే ఇక్కడ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయిని అయితే సేవ్ చేశారు అని మనకు తెలుస్తా ఉంది. సో ఎక్కడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిన టైంలో దాదాపుగా చాలా మంది ఉంటారండి. సో చాలా మంది ఉంటారు. ఆ టైంలో గొడవ జరుగుతున్న టైంలో చంద్రకాంత్ని ఒక్కరు కూడా వాళ్ళు ఆపలేకపోయారు, వాళ్ళని కాపాడలేకపోయారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, నిజామాబాద్ జిల్లాలో ఎంత మానవత్వానికి విలువ లేకుండా పోయింది అనేది మీరు ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది. సో ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి నిజామాబాద్ జిల్లాలో చాలా ఈజీగా అయిపోయినాయండి. ఒక చిన్న గొడవ జరిగిందంటే కథమే, ఇంకా వాళ్ళని ఉంచొద్దు, భూమి మీదనే ఉంచొద్దు అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. సో నిన్న జరిగిన ఇన్సిడెంట్లు స్పాట్కి అయితే మనం వచ్చినాము. ఇక్కడ ఇది ఈ డెత్ స్పాట్ అయితే ఇది. సో ఇక్కడ వెహికల్స్ పెట్టిర్రు, ఇక్కడ వెహికల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక్కడనే దాదాపు ఎవరైతే ఆర్మీ క్యాండిడేట్ అని చెప్తా ఉన్నారు, నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆర్మీ జవాన్ అంటే ఇవాళ చాలా మందికి ఒకప్పుడు చాలా వరకు కూడా వాళ్ళపైన రెస్పెక్ట్ ఎట్లా ఉండింది అనేది మనం పక్కన పెడితే మాత్రం ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్లో అయితే ఆర్మీ జవాన్లను అయితే దేవుళ్ళ చూస్తున్న రోజులు ఇవి. కానీ అలాంటి దేవుళ్ళ ఇవాళ వాళ్ళు మనుషుల్ని చంపేటట్టుగా వాళ్ళు వీళ్ళ ప్రవర్తిస్తూ ఉన్నారు, రాక్షసుల్లాగా ప్రవర్తిస్తూ వీళ్ళ ప్రాణాలను అయితే తీసుకుంటున్నారు అనేది మనకు తెలిసింది. కాకపోతే దీంట్లో నిజాలు నిజ నిజాలు ఏంది అనేది మనం పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ని వాళ్ళు చేతిలో తీసుకొని మరి ఇవన్నీ ఇట్లాంటి హత్యలు చేయడం అనేది చాలా బాధాకరం అండి. సో ఒక ఆర్మీ జవాన్ అంటే ఆయన 10 మందిని సేవ్ చేయాలి, కానీ ఆయననే ఒక మనిషిని చంపేసిందంటే ఒకసారి ఆలోచించండి. మరి అట్లాంటి వ్యక్తికి ఎలాంటి చర్యలు చేపడతారు అంటే ఆర్మీ ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటుంది అనే దానిపైన అయితే నిజామాబాద్ ప్రజలైతే చాలా వరకు వేచి చూస్తూ ఉన్నారు. కాకపోతే ఇక్కడ బైక్ పార్కింగ్ దగ్గరనే ఇదంతా గొడవైంది. చిలికి చిలికి గాలి వాలైనట్టు చాలా పెద్ద గొడవ అయింది. గొడవలో చంద్రకాంత్ అనే వ్యక్తి చావనే చనిపోయాడు. సో ఇదంతా కొట్టుకునే టైంలో బైక్ లీడ్ ఉన్నాయి, బైక్ తీయండి, బైక్ పార్కింగ్ అనేది ఇక్కడ ఉందా లేదా అనేది మనకి అంత క్లియర్గా లేదు. కాకపోతే ఎవరైతే స్థానికులు ఉన్నారో స్థానికులు ఒకటే చెప్తా ఉన్నారు, సో బైక్ విషయంలోనే గొడవైందన్న, పార్కింగ్ విషయంలో గొడవ అయింది. గొడవ అయిన తర్వాత ఎవరైతే నలుగురు నుంచి ఐదుగురు ఉన్నారో చంద్రకాంత్ పైన అయితే వాంటెడ్లీ దాడి చేసారు. Wantedly, I repeat again, wantedly దాడి చేశారు. దాడి చేసి ఆయనను చంపేశారు అనేది చెప్తా ఉన్నారు. దీంట్లో ఈ నాలలో వేసి తొక్కేసిరు అనేది తెలుస్తా ఉంది. ఈ నాలాలు వేసేసి కొట్టేసి చంపిరు అని చెప్పేసి మనకు తెలుస్తా ఉంది. ఇదంతా కూడా ఇది యాక్సిడెంట్ స్పాట్. అసలు ఆ టైంలో ఎవరైనా కాపాడినా కూడా అయిపోయేది. ఎందుకంటే నేను ఈ మాట ఎందుకన్నా అంటే డయల్ 100కి కాల్ చేసినా కూడా చంద్రకాంత్ బతికేవాడండి. సో వాళ్ళు తాగిన మైకంలో, ఈ గంజాయి మత్తులో, ఈ మత్తు పదార్థాల బారిన పడిన వాళ్ళ ఇవాళ ఇది చేస్తా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ ఇన్సిడెంట్లు జరగడానికి గల కారణం మత్తు పదార్థాలే. సో ఇంకొకటి ఏంటంటే మనము ఈ మాట ఎందుకు చెప్తున్నామంటే మనకి వన్ టౌన్ కూడా కూతవేటు దూరంలోనే ఉందండి. దాదాపు 200 మీటర్ రేడియస్లో వన్ టౌన్ ఉంటుంది. వన్ టౌన్ నుంచి మరి ఒక్క చిన్న కాల్ వెళ్ళినా లేకపోతే ఇక్కడ చిన్నగా మనకి నార్మల్గా పెట్రోలింగ్ వెహికల్స్ అనేటివి అక్కడక్కడ ఉంటా ఉంటాయండి. మరి ఇక్కడ పెట్రోలింగ్ వెహికల్ ఉండకపోవడమే ఇలా ఒక తప్పు అయిపోయింది. ఇవాళ ఒక ప్రాణం పోవడానికి ఒక మూల కారణం అయిపోయిందని చెప్తా ఉన్నారు. సో వన్ టౌన్కి సంబంధించిన అధికారులకు ఒకవేళ కాల్ చేసినా కూడా ఈ గొడవ స్టార్ట్ అయ్యే టైంలో ఎవరైనా డయల్ 100 కాల్ చేసినా కూడా ఇదంతా కూడా ఆగే అవకాశం ఉంటుండే. చంద్రకాంత్ అనే వ్యక్తి మిర్చి కాంపౌండ్ కి సంబంధించిన ఒక యువకుడు ఇవాళ ప్రాణాలతో ఉంటుండే అనేది తెలుస్తా ఉంది. సో ఎవరిని అడిగినా కూడా ఇవాళ చాలా మంది ఆగ్రహంగా ఉన్నారు. అంటే రిపీటెడ్లీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి, వాంటెడ్లీ చంపేస్తా ఉన్నారు. ఒక చిన్న మాట అంటే చాలు చంపుకునే వరకు వెళ్ళిపోతా ఉంది. సో ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, స్థానికులతో మాట్లాడరు. మీరు చెప్పండి, ఇక్కడ ఏం జరిగింది నిన్న? మీరు ఈ ఇన్సిడెంట్ లో మీరు చూసిర్రు అని చెప్పి చెప్పారు, అసలు ఏం జరిగిందండి?
ఆడక్కడి నుంచి వస్తున్నాడు ఇద్దరు వస్తుంటే ఏం చేసినాడంటే బండితోని ఇట్లా అయింది అంటే, అయితే ఏమన్నాడు అన్న కొంచెం పక్కకి తీసుకో బండి అంటే తీసుకోవడానికి ఇంకా కొట్టినట్లు అంటే ఒక్కడు జాపడు కొట్టినంట చంద్రకాంత్. కొడితే ఇంకా ఇద్దరు వచ్చి కొట్టినాడు అంటే ఇక్కడ దాకా అక్కడి నుంచి నలుగురం వచ్చేసి ఇక్కడ దాకా తీసుకొని ఇక్కడ పడేసినాడంట.
అంటే ఇట్లాంటి ఇప్పుడు మిర్చి కాంపౌండ్ లో మొన్న కూడా ఒకటి జరిగింది, ఒక వ్యక్తిని పీక కోసి చంపేసారు. ఇట్లాంటి అన్ని చూసిన తర్వాత మీకు బయటకు పోవాలంటే అసలు ఏమనిపిస్తుంది?
మొత్తం ఘోరం కనిపిస్తుంది, భయం అవుతుంది, ఎట్లా చేయాలా ఏం తెలుస్తలే, ఇక్కడ ఉండాలా ఏం చేయాలా అర్థమవుతలే, ఏం చేయాలా ఇప్పుడు చెప్పండి నువ్వే. పోలీసు
భయ్యా మీరు చెప్పండి, అంటే మీరు ఇదంతా తెలుసుకున్న తర్వాత మీకు ఏమనిపించింది? అంటే ఇట్లాంటి మర్డర్లు ఈజీ అయిపోయినాయి, ఒక చిన్న చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే ఉస్కు ఉడాదేనా ఖాళీ वैसी सोच रहा.
उतना ही छोरा हमारे निकलने के तो डर लग रहा है। मिर्ची कंपाउंड में से अभी लेडीज निकल रहे तो भी यहाँ बैठ के छेड़ रहे, हाँ गालियाँ दे रहे और दुनिया के बातें कर रहे, ऐसा है ये रहा वो ये बोल के ऐसा गालियाँ दे के हकाल दे रहे। अभी गली में से निकलना बोल तो डर लग रहा हमारे को। हाँ अभी हमारे
ये कितने टाइम में हुआ ये इंसिडेंट, कितने टाइम हुआ?
अभी 7:30 8 बजे के टाइम पे हुआ ये।
अच्छा, तो विजुअल में सीसीटीवी विजुअल में 8 से 9 o'clock around time में उन्हें इधर है।
हाँ हाँ इधर।
అంటే ఆ టైం తర్వాతనే అయింది అని చెప్పేసి మాకు కనిపిస్తా ఉంది. అంటే near by 10 o'clock time, 11 o'clock టైంలో అయ్యింది అన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇది కరెక్టేనా?
10-11 बजे हाँ हाँ नहीं नहीं 10 बजे नहीं, 8:30 8:30 7:30, हाँ 9 बस होता है।
9 से 10 तक इशू 8 से 9।
हाँ।
సో ఇది ఎవరిని అడిగినా కూడా భయపడతా ఉన్నారు. బయట తిరగాలంటే గజగజ వంతా ఉన్నాము, ఇలా బయటకు పోవాలంటే భయం వేస్తుంది. ఎవరైతే నిజామాబాద్ ఇక్కడ ఈ ఏరియాకి సంబంధించిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా బయటకు తిరగాలంటే కూడా అసలు అరిచేట్ల ప్రాణం పెట్టుకుని తిరుగుతా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఎట్లా ఉంది అంటే ఇదంతా ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీకు ఏమనిపిస్తుంది అండి?
వాతావరణం అయితే చాలా డేంజర్గా ఉంది సార్. బయటికి వెళ్దామన్నా కూడా ప్రాబ్లం అవుతుంది సార్ మాకు కూడా. ఎట్లా అంటే మొన్న అక్కడ మర్డర్ అయింది ఒకటి, మిర్చి కంపౌండ్లో ఒక మర్డర్ అయింది.
అవును అవును,
4 రోజుల కిందనే అయింది అన్న మర్డర్ కూడా.
మళ్ళీ సమీపంలోనే మళ్ళీ మొన్న 4 రోజుల కిందనే అయింది. సమీపంలో మళ్ళీ ఇక్కడ మర్డర్ అవ్వడం ఇక్కడ.
అదే బ్రో, అంటే ఈ పాన్ షాప్ చేయడం వల్ల ఇక్కడ మర్డర్లు జరుగుతూ ఉన్నాయి అని అనుకుంటున్నారా? అంటే ఈ మత్తు పదార్థాలకు బానిసైన వాళ్ళే ఇట్లాంటి మర్డర్లు చేస్తున్నారా?
అన్న ఒక మాట చెప్తా, ఇప్పుడు ఇక్కడ రాత్రి 12 గంటల వరకు 1 గంట వరకు నిలబెడుతున్నాడు. ఆ గిరాకులు వస్తున్నాయి, ఆయనకు పైసలు వస్తున్నాయి. ఇక్కడ మనుషుల పానాలు పోని లేడీస్ కూడా ఇప్పుడు మా లేడీస్ ఎట్లా అంటే పనిచేసే వరకు బతకలేరు గల్లీలా. అది ఉంది మెయిన్ లేడీస్ చెడాయిస్తున్నారు గల్లీలా, ఫోటోలు దించుకుంటా కామెంట్లు చేసుకుంటా నవ్వుకుంటా అది ఇది చేస్తున్నారు.
ఇప్పుడు అయింది కూడా రీసెంట్లీ 4 డేస్ కింద అక్కడ మా గల్లీలో మర్డర్ అయింది. మళ్ళీ ఈ మర్డర్ అంటే ఇది 8:30 to 9 వరకు మధ్యలో జరిగింది అన్న ఇది.
సో అప్రాక్సిమేట్లీ ఏ టైంలో జరిగి ఉండొచ్చు ఇది?
అంటే ఇట్లా జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారో అసలు మాకు ఏం అర్థమవుతలే.
వన్ టౌన్ కూడా దగ్గరనే ఉంది కదా, మరి ఎందుకు యాక్షన్ తీసుకోలేకపోయారు?
దగ్గరనే ఉంది అన్న, ఎవరైతే చేసిర్రో ఇంకా మా గల్లీని ఎంతమంది అయితే టార్గెట్ పెట్టుకున్నారో ఒక దమ్ముంటే బరాబర్ రమ్మనండి, మేము చూసుకుంటాం అంతే. పోలీసు వాళ్ళది అది వాళ్ళది ఇష్టం, వాళ్ళు ఏమైనా కేసు ఫైల్ చేసుకొని ఏమైనా చేసుకొని. ఎందుకంటే ఇది జరగడం చాలా బాధాకరణం అన్న. ఎందుకంటే వాళ్ళది కూడా గరీబైన ఫ్యామిలీ,
అంటే చంద్రకాంత్ మీకు ఏమైతే అంటే తెలుసా మీకు చంద్రకాంత్?
తమ్ముళ్ళు లాంటోడే, గల్లీలో ఉంటాం, చిన్నప్పటి నుంచి అందరం తిరిగినాం.
అంతేనా?
గరీబ్ బతుకులు ఏందో అంటే మాకు తెలుసు అన్న.
ఓకే.
కష్టపడింది మా ఇంట్లో వెళ్ళాయి, కష్టపడని అమ్మాలి పని చేస్తాం, లేకుంటే కూరగాయలు అమ్ముకుంటాం, ఏమన్నా చేస్తాం. కష్టపడింది మా ఇంట్లో వెళ్ళాయి. ఆ 100 రూపాయలు 500 వచ్చినాయి, 100 రూపాయలు తాగుతాం కావచ్చు, 400 ఇంట్లో ఇస్తాం, అట్లా బతుకుతున్నాం. ఇప్పుడు అట్లా బతకాలంటే కూడా ఇంట్లోకించి భయపడుతున్నారు బయటికి పంపిద్దామంటే.
అంటే మొన్న జరిగిన ఇన్సిడెంట్ గురించి మాట్లాడుకుంటే బ్రో, అంటే మొన్న గొంతు కోసి చంపేసిర్రు అదే మిర్చి కాంపౌండ్కి సంబంధించిన కొంతమంది మైనర్స్.
అవును, మైనస్ 12.
సో 11 నుంచి 15 సంవత్సరాలు కూడా లేవండి.
అవును అవును అవును,
సో వాళ్ళందరికీ తీసపెట్టలేదు, కానీ చంద్రకాంత్ అయితే వాంటెడ్లీ కక్షపూరితంగానే చంపేశారు అన్నట్టుగా కనిపిస్తా ఉంది.
వాంటెడ్లీ చేసి ఇది వాంటెడ్లీ అనిపిస్తుంది అన్న. ఏంటంటే ఫస్ట్ ఆయన తీయాల బయటికి, వికాస్ అన్నని. ఫస్ట్ ఆయన తీస్తే ఏంటంటే డైలీ ఇప్పుడు నీ దగ్గర ఏదైనా షాప్ ఉందనుకో, డైలీ వస్తా నీ దగ్గరికి నేను కస్టమర్ని కాబట్టి డైలీ వచ్చి డైలీ అడుగుతా నీ గురించి, అఫ్కోర్స్ నా గురించి ఎక్కువ పర్సన్ అన్నా తెలిసి ఉంటుంది కదా. ఫస్ట్ ఆయన తీసి ఫస్ట్ మొత్తం ఎంక్వైరీ చేసి ఎవడైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఫస్ట్ బయటికి మాకు అప్పగిస్తే మంచిగా ఉంటుందని మేము అనుకుంటున్నాం అంతే.
సో ఈ పాన్ షాప్ ఇక్కడ ఉండడం వల్ల చాలా మందికి ఇబ్బంది ఉంది, అంతేనా?
చాలా ఇబ్బంది అయితే చాలా మందికి ఉందన్న, ఇబ్బంది అయితే చాలా మందికి ఉంది. ఎందుకంటే లేడీస్ని గెలుపుతున్నారు, లేడీస్ వర్క్ వెళ్తారు, తాగి సిగరెట్లు చెప్పలేరు అన్న, ఎవరెవరికి చెప్తారు.
చెప్పుకోలేకపోతున్నారు లేడీస్ కూడా.
ఇప్పుడు ఇక్కడ గోశాల కూడా ఉందండి, ఇక్కడ గోశాల కూడా ఉంది. గోశాలకు వచ్చే మహిళల్ని కూడా చడాయిస్తా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, కామెంట్స్ చేస్తా ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు.
ప్రతి ఒక్కరిని అలా అమ్మలు ఉంటారు, అక్కలు ఉంటారు, చెల్లెలు ఉంటారు.
అవును సార్, ప్రతి ఒక్కరు చెప్తున్నారు సార్, చాలా మంది చెప్తున్నారు, లేడీస్ కూడా చెప్తున్నారు, వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కూర్చొని పాలు తినుకుంటా చేసుకుంటా ఎవరు పడితే వాళ్ళని తిట్టుకుంటా చేసుకుంటా స్మోక్ చేస్తారు.
స్మోకింగ్, పాన్లు, గుట్కలు తినుకుంటా ఎన్ని ఉంటారు.
ఇక్కడనే రోడ్ల మీద స్మోక్ చేస్తారు సార్ వాళ్ళు.
షో చేస్తారు. రాత్రి 1 గంటలకు షో చేస్తారు.
చేసుకుంటా వచ్చి షో చేస్తారు, ఇక మీ మీదకి వస్తారు.
మొత్తం షో చేస్తారు, మొత్తం షో చేస్తారు.
అంటే ఇదంతా జరిగిన టైంలో, ఇదంతా కూడా చంద్రకాంత్ని కొట్టే టైంలో దాదాపు 5గురు ఉన్నారు. ఒక ఆర్మీ జవాన్ కొట్టిండు, ఆర్మీ జవానే చంపేసిండు అనేది తెలుస్తా ఉంది. అది నిజమేనంటారు? అది
అది నిజం అఫ్కోర్స్ అన్న, అదే నిజం వెళ్తుంది. అందరు ప్రతి ఒక్కళ్ళు కూడా అదే అంటారు, ఆర్మీ జవాన్ ఏమో అని ధమ్కించుకుంటా ఒక్కొన్ని చూసి ఇట్లా చేసి చాలా బాధాకరణం అన్న. ఆర్మీ అంటే ఆయనకు ఒక జాబ్ ఉంది, అదొక జాబ్ ఉంది, ఒక పని కాపాడే వ్యక్తి, ఒక ప్రాణం తీసి ఒక ప్రాణం విలువ ఏందో తెలుసా అన్న ఆయనకి?
10 మంది ప్రాణాలు కాపాడే వ్యక్తి ఆయన.
ఆర్మీ అంటే ఆయనకు ప్రాణం విలువ తెలుసున్నదా?
అదే అదే.
ఇంత ఘోరం చేయొద్దన్న. ఒకవేళ అంతా మా గల్లీని ఇంత మిర్చి కంపౌండ్ ఇంత గలీజ్ చేద్దామని చూసుకుంటే ఒకవేళ మేము గలీజ్ అయినామంటే ఎవడు అయ్యకు కూడా నమ్మే.
సో ఇది మొత్తానికి చాలా అగ్రెసివ్ గా మాట్లాడుతా ఉన్నారు. సో ఇక్కడ నేను చూపిస్తా, ఇక్కడ సిచ్యువేషన్ ఎంత దారుణం అయిపోయిందంటే అసలు ఏం అర్థమైతలే. అంటే ఇక్కడ గురుకృప అనే పాన్ షాప్ వల్ల ఇక్కడ వ్యాపార సముదాయాలు ఎంత ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ కొంతమంది తోటి ఎవరైతే మనకి బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో చాలా మంది భయపడతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు, ఏం అనలేకపోతున్నాం అనేది. సో ఇక్కడ చూడుర్రి, సో ఇక్కడ కూర్చుంటారండి, ఈయన కూర్చొని మొత్తం ఇదే. ఇక ఈడ ఎంత దారుణం ఇదంతా చూడుర్రి, ఇదంతా పాన్.
ఇదంతా కూడా ఇదంతా అడ్డాలు. ఇవన్నీ ఆడికని తెచ్చుకోవాలి, ఆడికని తెచ్చుకోవాలి, ఇక్కడ కూర్చోవాలి, తినాలి, ఉమ్మాలి. ఇది మనం యాక్చువల్లీ స్వచ్ఛ భారత్ అది ఇది అది ఇది అని చెప్పేసి ఎంతో నానా రకాలుగా మనం చేస్తూ ఉన్నాం. కాకపోతే ఇట్లాంటి పాన్ షాప్ చేయడం వల్ల ఇంతగానం ఇదైతా ఉంది. సరే, ఏదేమైనా పక్కన పెట్టవచ్చు, కాకపోతే మనుషుల ప్రాణాలు పోతా ఉన్నాయి. దాంతోపాటు ఎవరైతే ఇక్కడ కొంతమంది కూర్చుని కథాయిలు ఎవరైతే ఉన్నారో, కొంతమంది ఎవరైతే చిల్లరగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా లేడీస్ని చాలా వరకు కూడా టార్గెట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళని చడాయిస్తూ ఉన్నారు, కామెంట్ చేస్తూ ఉన్నారు అనేది చెప్తా ఉన్నారు. సో ఇది గురుకృపకి సంబంధించిన పాన్ షాప్ ఒక్కసారి మీరు లైవ్లో చూడొచ్చు. సో అధికారులు మరి ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు అంటే నైట్ టైంలో మనకి ప్రతి దగ్గర కూడా నిజామాబాద్ పోలీస్ అధికారులు ఒక మాట చెప్తా ఉన్నారు. ఏ విషయం? నైట్ టైంలో ఒకవేళ వ్యాపార సముదాయాలు ఖచ్చితంగా 10, 10:30, 11, సో 11 గంటల వరకు టైం అండి. సో 11 తర్వాత ఒకవేళ వ్యాపార సముదాయాలు ఏమైనా యాస్టీస్ అంతే కంటిన్యూ నడిపిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం, కటకటాల్లోకి తోస్తామని చెప్పేసి ఇదే పోలీస్ అన్నలు చెప్తా ఉన్నారు. కాకపోతే వన్ టౌన్కి కూతవేటు దూరం అండి, ఒక్క గట్టి కేకేసినా మనకి పోలీసులు వస్తారు ఇక్కడికి. ఏ టైం వరకు ఉంటాయి షాప్స్ ఓపెనింగ్?
1 o'clock 1 o'clock వస్తే చాలు ఉంటుంది షాపు.
ఓకే,
అప్పటిదాకా పాన్లు గుట్కాలు సిగరెట్ స్మోకింగ్ చేస్తారు, ఇక్కడ కూర్చుంటారు, మీటింగ్ పెడతారు ఇక.
ఇది సో ఇది మొత్తం అంటే మనం చెప్తున్నది కాదు, వీళ్ళంతా కూడా ఎవరైతే మనం ఇక్కడికి వచ్చిన తర్వాత జెన్యున్గా వాళ్ళు వచ్చి బాధ చెప్పుకుంటా ఉన్నారు. సో ఇది మొత్తానికి కూడా ఎవరైతే మనకి వన్ టౌన్ అధికారులు కావచ్చు, నిజామాబాద్ ఇన్ఛార్జ్ సిపి అయినటువంటి సింధు శర్మ గారు దీనిపైన ఎలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తారు, లేకపోతే ఎలాంటి క్లారిఫికేషన్ ఇస్తారు అనే దానిపైన అయితే చాలా మంది వేచి చూస్తూ ఉన్నారు. కాకపోతే ఇట్లాంటి ఇన్సిడెంట్లు అనేటివి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఒక్కసారిగా దడ పుట్టిస్తా ఉన్నాయని చెప్పేసి నిజామాబాద్ ప్రజలైతే భయపడతా ఉన్నారు. సో ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ కార్తిక్తో బాలు, sumantv, Nizamabad నుంచి.